2025వ సంవత్సరంలో మకర రాశి వారికి జరగబోయే 5 ముఖ్యమైన విషయాలు, 5 ముఖ్య సంఘటనలు ఏంటో తెలుసుకుందామండి. గుడ్ న్యూస్ ఏంటంటే మకర రాశి వారికి ఏలినాటి శని సాడే సాతి అంటాం కదా, 7.5 సంవత్సరాల శని అయిపోబోతుందండి. అంటే 30 మార్చి వరకు కూడా శనేశ్వరుడు మీకు రెండవ స్థానంలో ఉండి చివరి ఫేస్లో ఉంటారు ఏలినాటి శనిలో. సో ఎప్పుడైతే ఏప్రిల్ 1వ తారీఖు నుండి శని క్లియర్గా మీనరాశికి మూవ్ అవుతారో మీకు ఏలినాటి శని ప్రభావం మనకు తగ్గుతుంది, నథింగ్ టు వరీ. మరి ఏంటయ్యా 5 విషయాలంటే, మొదటిగా వృత్తిలో ఏ విధంగా ఉంటుందనంటే మే వరకు కూడా మీరు కష్టించి పనిచేస్తారు. దాంతోపాటుగా స్టెప్ బై స్టెప్ మీరు ఇంప్రూవ్ అవుతూ ఉంటారండి. మీ యొక్క రాశాధిపతి శనిశ్వరుడు ద్వితీయ స్థానంలో ఉన్నారు. సెల్ఫ్ లెర్నింగ్, సెల్ఫ్గా కష్టపడి పైకి రావటం ఇవన్నీ కూడా జరుగుతాయి. మరి ఏదైనా ఉద్యోగం మారదామా లేకుంటే మంచి ప్యాకేజ్ తీసుకుందామా అని అంటే ఇప్పటికంటే కూడా the best time ఏంటయ్యా అని అంటే మే 15th నుండి. ఎప్పుడైతే శని ఏప్రిల్ 1 నుండి మూడవ స్థానానికి వెళ్ళినప్పుడు మీరు క్విట్టింగ్ ఆలోచనలు అధికంగా చేస్తారు. కానీ దానికి తోడు గురు యొక్క స్థితి కూడా మారినప్పుడు, గురు యొక్క స్థితి ఈ యొక్క మిథున రాశిలోకి వెళ్ళినప్పుడు 6వ స్థానాన్ని చూస్తూ ఉంటారు. అప్పుడు క్విట్ చేంజ్ కనేదానికి ధైర్యం వస్తుంది. దాంతోపాటు మంచి ప్యాకేజీలో కూడా మీరు వెళ్ళే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ చెప్పాం కదా అని క్విట్ చేసి జాబ్ ట్రై చేయడం కాదండి. మీ యొక్క జన్మజాతక చక్రం కూడా చెక్ చేసుకోండి. గోచారం రీత్యా ఏంటంటే మీకు మార్పుకు అవకాశం కనపడుతూ ఉంది. Change of place and change of residence అనేది మే 15 తర్వాత చాలా బలంగా ఉంది. మరి రెండవది ఏంటంటే బిజినెస్ విషయంలో ఏ విధంగా ఉంటుంది. మే 18 వరకు కూడా రాణిస్తూ ఉంటారు. బట్ మంచి ఫలితం ఏంటంటే వ్యాపార పరంగా సెకండ్ హాఫ్లో అద్భుతమైన ఫలితాలు చూస్తారు, పాజిటివ్ ఫలితాలు చూస్తారు అని చెప్పాలండి. మూడవది ఏంటంటే ప్రాపర్టీ విషయాలకు సంబంధించి ఏప్రిల్ వరకు కూడా పరిస్థితులు అంతంత మాత్రంగానే ఉంటాయి ప్రాపర్టీ కొనుగోలు అమ్మకాల విషయంలో. కానీ ఎప్పుడైతే మే నుంచి గ్రహాల యొక్క మార్పులో తప్పకుండా ఈ సంవత్సరం ఫ్లాట్ కానీ ప్లాట్ కానీ మీరు తీసుకునే యోగం, వాహనం కూడా పర్చేస్ చేసే యోగం అధికంగా ఉంది, బలంగా ఉందని చెప్పవచ్చండి.